ఫుల్ గా welcome చెప్పడానికి మా శ్రీ సాయి ఇంజనీరింగ్. దయచేసి స్టేజ్ ఎదురుకున్న వాళ్ళు తప్పుకోవాలి.
ఓ ఎర్ర ఎర్ర చీర ఓ రెండు బొమ్మ వేసి ఉంది రామశిలక శిలక.
దయచేసి ఇక్కడ స్టేజ్ ఎదురు ఉన్న వాళ్ళు ప్లీజ్ వచ్చిన గెస్ట్ మనోజ్ గారు స్టేజ్ మీదకి వచ్చే ముందు can we have the glimpse of Bhairavam and Mirai?
సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా.
ఆ రామ లక్ష్మణులని సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే, ఈ రామలక్ష్మణులకి ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడున్నాడు.
అనే అనే ఒక్క నిమిషం, there is a small technical glitch, అది సెట్ చేస్తున్నారు screen. Alright, yes please. Alright Manoj అన్న, please launch the teaser of Jagannath.
All the very best Nayak Jagannath teaser launch.
Enquiry కలిసి పనిచేస్తుంది. ఏదో లాంచ్ తీసుకో. కురియన్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని తెలిసింది. వీళ్ళిద్దరికి మూడో వ్యక్తి ఇంకో ఫ్రెండ్ ఉండొచ్చుగా. ఎక్కడున్నాడు?
వాడి కటౌట్ ఎలా ఉంటుందో పోలీసులకు కూడా తెలీదు. వాళ్లకు తెలిసే లోపే వాడి భూమి మీద ఉండకూడదు.
నాకు వాడి తల కావాలి. సింహం ఒక్కడున్నాడా వంద మంది ఉన్నాడని చూడదు, దానికి దూకడం మాత్రమే తెలుసు.
గారికి all the very best and congratulations, great start.
Kurian ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని తెలిసింది.
మళ్ళీ
వీళ్ళిద్దరికి మూడో వ్యక్తి ఇంకో ఫ్రెండ్ ఉండొచ్చుగా.
లోపే వాడి భూమి మీద ఉండకూడదు.
సింహం ఒక్కడున్నాడా వంద మంది ఉన్నాడని చూడదు, దానికి దూకడం మాత్రమే తెలుసు. This is about Black Sword.
Acting is all infectious, we love you. So ఇప్పుడు మనోజ్ అన్న గారి మాటల కోసం ఎంతమంది వెయిటింగ్ ఇక్కడ? మీకంటే ముందు నేను ఉంటాను, కానీ దానికంటే ముందు మన రాయలసీమ ముద్దు బిడ్డ, మన ప్లీడర్ లీడర్, మా చీర్ లీడర్, మా కదీర్ బాషా ఎక్కడున్నాడు? మా కశిఫ్ క్రియేషన్స్ అధినేత మా కదీర్ బాషా. మేమందరం మనోజ్ అన్న ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్స్ అన్నమాట మేము. సో ముందుగా యా సార్ మీ మాటల్లో ప్లీజ్.
ఫస్ట్ టైం ఇలా నేను గొంతు కూడా రావడం దగ్గరికి వెళ్ళాం. భయ భరత్ నాకు ఆ, డిగ్రీ క్లాస్మేట్. రాయచోట్లో ఎస్డిహెచ్ఆర్ కాలేజ్లో ఇద్దరం ఒకే క్లాస్. మాకు ఈ భరత్ అయితే ఇంకా కలగానే ఉంది. మామ ఇది నిజమేనా మామ, ఇది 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 నా సినిమానేనా మామ, ఇది నా సినిమా టీజరేనా మామ, ఈ జనాలందరూ నా టీజర్కి వచ్చారు మామ, వాడు ఇంకా కళ్ళలోనే ఉన్నాడు. సో భయ్యా లవ్ you so much భయ్యా. ఇంకా ఇంతకన్నా ఏం చెప్పలేను భయ్యా, మాటలు రావడం లేదు. మీకైతే రుణపడి ఉంటాం భయ్యా, అదొక్కటే చెప్పేస్తాను. Thank you, thank you so much. అలాగే రవి భయ్యా అర్ధరాత్రి ఫోన్ చేసి రావాలి భయ్యా అంటే వచ్చేస్తాను డార్లింగ్ నీకన్నా. అదే
ఫుల్ సెంటెన్స్ కంప్లీట్ చేయాలి, హాఫ్ కాదు.
వీళ్ళున్నారు రెడీగా. దేనికి వచ్చాను ఇప్పుడు టీజర్?
ఎఎస్పి ఎం వేంకటాద్రి గారిని స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నామండి.
ఇక్కడ ఉండగా నేను మాట్లాడితే ఎవరైనా వింటారా? వినరు, నాకు తెలుసు. అలాగే మనోజ్ హీరో గారు మా ఊరు మా ఊరు ఆయనది కాబట్టి ఆయన ఉండగా నేను మాట్లాడడం నా వల్ల కాదు, ఆయనే మాట్లాడతాను next. Thank you so much. Next Jagannath team అందరికి కూడా ఆల్ the best. So మన హీరో గారికి మరొకసారి మా తరపు నుంచి ఆల్ the best. బాగా సక్సెస్ కావాలని, మంచి హీరోగా నిలబెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.